ప్రత్తిపాటి గార్డెన్స్లో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సెమీ క్రిస్మస్ వేడుకల్లో నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు, జనసేన సమన్వయకర్త రాజా రమేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, క్రిస్టియన్ సోదరులు, పాస్టర్లు, మహిళలు అందరూ పాల్గొని కేక్ కట్ చేసి సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. పాస్టర్లను శాలువాలతో సత్కరించి బట్టలు బహుకరించి మహిళలకు చీరలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం అందరికీ భోజన కార్యక్రమాలు నిర్వహించారు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మీ యొక్క దీవెనలు వారిద్దరిపై ఉంటూ, అదేవిధంగా ప్రత్తిపాటి పుల్లారావు గారిపై, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలపై ప్రేమ కరుణ ఉన్నటువంటి విధంగా మీ యొక్క ప్రార్థన చేసి ఈ లోకం, ఈ ప్రజలు సుభిక్షంగా ఉండాలని మీరు ప్రార్థన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, ప్రత్తిపాటి పుల్లారావు గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, చిలకలూరిపేట నియోజక ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వారి బోధనలు అందరూ ఆచరించాలి. ప్రపంచానికే కాదు, సమాజానికి అందరికీ ఆచరణ యోగ్యంగా ప్రతి ఒక్కరూ ఉండాలి. ఆ విధమైనటువంటి యేసు ప్రభువు చూపెట్టినటువంటి మార్గం ఈరోజు ప్రపంచం మొత్తం కూడా ముందుకు నడుస్తూ ఉంది. ఆ విధంగా ఈ సెమీ క్రిస్మస్ వేడుకల్లో ప్రపంచం మొత్తం మిరుమిట్లు గొలిపే కాంతులు డిసెంబర్ ఇరవై ఐదు. డేటు మారదు, ఎందుకంటే క్రీస్తు జననమే ఇరవై ఐదు కాబట్టి ప్రపంచం మొత్తం జరుపుకునే ఏకైక పండుగ అంటే ఓన్లీ క్రిస్మస్. ఆ విధంగా మనం ఉన్నది కూడా క్రీస్తు శకంలోనే ఉన్నాం మనం. ఆ విధంగా ఈరోజు క్రైస్తవులందరూ ఇరవై ఐదవ తేదీ ప్రపంచంలో ఎక్కడ దళిత క్రైస్తవులు ఉన్నా క్రైస్తవ సోదర సోదరి అందరూ ఒక పండుగ జరుపుకునేటువంటి అతి గొప్ప పండుగ. ఆ విధంగా ఈరోజు పేదరికంలో ఉన్నటువంటి క్రైస్తవ సోదర సోదరి.